ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ చాలా చాలా బాగుందంటూ చాలామంది కామెంట్స్ పెట్టడం జరిగింది. అవును, నిజంగానే బాగుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు సీరియల్ ఇంట్రెస్టింగ్గా లేదు. ఎప్పుడైతే రిషి సార్ రిషి సార్ అనే విషయం తెలిసిందో అప్పటి నుంచే ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. నిన్న కూడా సీరియల్ చాలా బాగుందంటూ చాలామంది పోస్టులు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు వసుధార రిషి దగ్గరికి రావడం లాంటి ప్రోమో సీన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి. మొత్తానికి రిషిధార ఒకటయ్యారు, దాంతో చాలామందికి సంతోషంగానే ఉంది. అయితే తర్వాత రాబోయే షూటింగ్ అప్కమింగ్ ఎపిసోడ్కి సంబంధించిన కొన్ని పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేంటి అంటే రిషి సార్ కాలేజ్కి వెళ్ళడంతో పాటు కాలేజీలో ఏంజల్ రిషి సార్తో మాట్లాడుతూ ఉన్న కొన్ని సీన్స్కి సంబంధించిన వీడియోస్కి సంబంధించిన పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే వాటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఎందుకంటే ప్రజెంట్ కథ చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఎందుకంటే రంగా కాదు తను రిషియే అని చెప్పడంతో పాటు టూ సైడ్స్ అంటే టూ క్యారెక్టర్స్లో కూడా శైలేంద్ర ముందు యాక్ట్ చేయడం చాలా చాలా డిఫరెంట్గా రెండు వేరియేషన్స్తో చేయడం చాలా బాగుంది. అయితే ముందు ముందు కథ ఇంకెలా నడిపించబోతున్నారో చూద్దాం. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుందనేది నా ఉద్దేశం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.